హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మాలికా క్రియేషన్. అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మన పండుగల గురించి మనం తెలుసుకోవడం మన బాధ్యత కాబట్టి, మన పండుగల్లో ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ సంక్రాంతి. సంక్రాంతి 3 రోజులు ఉంటుంది కదా, భోగి, సంక్రాంతి, కనుమ అని. అవి ఆ పండుగ ఎలా చేసుకోవాలి, ఎలా వచ్చింది, ఆ పేరు ఎలా వచ్చింది, అవన్నీ మనం తెలుసుకుందాం. నా లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, హైడ్లో ఉండకండి, మెసేజ్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళైతే నా షార్ట్స్ వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. భోగి మంటలు మొదటగా వచ్చేది మొదటి రోజు భోగి మంటలు, భోగి పండుగ. దాని గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. భోగి మంటలను మాటను బహుశా సంక్రాంతి పండుగ సందర్భంలో వింటుంటాము. ఉగాది పండుగకు ప్రత్యేకత ఉన్నట్లే భోగి పండుగకు, సంక్రాంతి పండుగకు కూడా ప్రత్యేకత కలదు. ఉగాదికి కానీ సంక్రాంతికి కానీ ఆధ్యాత్మికతను, గ్రహముల ప్రయాణమును బట్టి ప్రత్యేకత కలదు. సూర్యుడు కాలచక్రంలో కటక రాశి యందు ప్రవేశించినప్పుడు కటక సంక్రమణము అనియు, కటక సంక్రమమనియు, అదే విధముగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించినప్పుడు మకర సంక్రాంతి అనియు మన పెద్దలు చెప్పుచుందురు.
ఈ రాసులనునవి ఏమిటి, ఎందుకున్నవి అని యోచిస్తే కొంత సమాచారము తెలియగలదు. మనిషి యొక్క ఆధ్యాత్మిక పాఠములో కాలచక్రమనున్నది చాలా ప్రాముఖ్యత గలది. కాలచక్రము మొత్తము 12 భాగాలుగా విభజించబడి ఉంటుంది. మానవుని జ్యోతిష్యము ఈ 12 భాగములను ఆధారము చేసుకొని ఉన్నది. కాలచక్రంలో యుండి కర్మను పరిపాలన చేయు నవగ్రహములు నిర్ణీత కాలము ప్రకారము ఈ కాలచక్రములోనే తిరుగుచుండును. అన్నిటికంటే ముఖ్య గ్రహము మరియు మొదటి గ్రహం సూర్యుడు కాలచక్రములో ఎక్కువ ప్రసిద్ధి చెందినవాడు. సూర్యుడు మొదటివాడైనందున ఆయనకు ఆదిత్యుడని కూడా పేరు కలదు. జ్యోతిష్య శాస్త్రములో సూర్యుని బట్టి గ్రహచారము నిర్ణయింపబడుతున్నది. కాలచక్రములోని 12 భాగముల పేర్లు వరుసగా ఇలా కలవు. మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, మీనము. కాలచక్రమును దానిలోని భాగములను కింది పటములో చూడవచ్చును. కాలచక్రములోని సగభాగంలో సూర్యుని సంచారమున్నప్పుడు దానిని ఆయనము అంటారు. దీనిని బట్టి రెండు ఆయనములు గలవని, అవియే ఉత్తరాయణము, దక్షిణాయనము అని తెలియవలెను. సూర్యుడు కాలచక్రములోని ఒక్క భాగమును దాటుటకు ఒక నెల దినములు పట్టును. దీనిని బట్టియే మనకు నెల పేర్లు కూడా నిర్ణయించారు. అవి వరుసగా చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, మార్గశీర్షము, పుష్యము, మాఘము, పాల్గుణము. కాలచక్రంలో సూర్యుడు మేషరాశి భాగంలో ప్రయాణించు 30 దినములను చైత్రమాసం అన్నారు. వృషభ రాశిలోనున్న కాలమును వైశాఖ మాసము అన్నారు. మిథున రాశి కాలమును జ్యేష్ఠమాసము అన్నారు. కర్కాటక రాశిలో ఉన్నప్పుడు ఆషాఢమాసము అన్నారు. సింహరాశిలో ఉన్నప్పుడు శ్రావణమాసము అన్నారు. కన్యారాశిలో ఉన్నప్పుడు భాద్రపద మాసము అన్నారు. తులారాశిలో ఉన్నప్పుడు అశ్వయుజ మాసము అన్నారు. వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు కార్తీక మాసము అన్నారు. ధనస్సు రాశిలో ఉన్నప్పుడు మార్గశిర మాసము అన్నారు. మకర రాశిలో ఉన్నప్పుడు పుష్యమాసము అన్నారు. కుంభరాశిలో ఉన్నప్పుడు మాఘమాసము అన్నారు. మీనరాశిలో ఉన్నప్పుడు పాల్గొన మాసము అన్నారు. కాలచక్రములోని 12 భాగములలో 6 భాగములను ఉత్తరాయణముగా, మిగతా 6 భాగములను దక్షిణాయనముగా లెక్కించబడును.
లెక్కించడము జరుగుచున్నది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించిన పుష్యమాసము నుండి మిథున రాశిలో ఉండు జ్యేష్ఠమాసము వరకు 6 నెలల కాలమును ఉత్తరాయణమనియు, అలాగే సూర్యుడు కటక రాశిలో ప్రవేశించిన ఆషాఢమాసము నుండి ధనస్సు రాశిలో ఉండు మార్గశిర మాసము వరకు 6 నెలల కాలమును దక్షిణాయనమనియు చెప్పబడడం జరుగుచున్నది. కాలచక్రములో మొదటిదైన మేషరాశిని ఒకటవ దానిగా తీసుకుంటే చివరిదైన మీనము 12వదగును. జ్యోతిష్య శాస్త్రము ప్రకారం ఒకటవ రాశి మానవుని జన్మరాశి అగును. అలాగే 12వది మరణరాశి అగును. మనిషి పుట్టుక, శరీర లభ్యము యొక్క విషయములు ఒకటవ స్థానంలో ఉండగా చివరి మరణము గురించిన విషయమంతయు 12వ స్థానంలో ఉండును. మనిషి పుట్టుక మరియు మరణముల విషయములు ఉత్తరాయణ భాగంలోనే కలవు. ఉత్తరాయణ భాగము జ్ఞాన సంపదమైనదని, దక్షిణాయన భాగము అజ్ఞాన సంపదమైనదని కూడా చెప్పబడినది. ఉత్తరాయణ కాలంలో చనిపోయినా పుట్టినా మోక్షము పొంది దేవునిలో ఐక్యమగుటకు అవకాశం ఉన్నది. హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అంతేకాక ఉత్తరాయణ కాలంలో పుట్టినవారు దైవ సంబంధ జ్ఞానము పొంది జ్ఞానిగా జన్మించుటకు కూడా అవకాశం ఉన్నది. సూర్యుడు ఉత్తరాయణములో ప్రవేశించి ఉండు 6 నెలల కాలము దైవవరముగా ప్రాముఖ్యత చెంది ఉండుట వలన ఆ కాలమును ఉత్తరాయణ ఉత్తమ కాలముని పూర్వము అనడివారు. కాలక్రమున ఉత్తరాయణ ఉత్తమ కాలము మార్పు చెంది ఉత్తరాయణ పుణ్యకాలమని పలకబడుచున్నది. మేషము, వృషభము, మిథునము ఈ 3 రాశుల కాలములను, అలాగే మకర, కుంభ, మీనరాశుల యందు 3 నెలల కాలమును ఉత్తరాయణమని చెప్పుకున్నాము. మిగతా 6 నెలల కాలము దక్షిణాయనముగా లెక్కించుకున్నాము. ఉత్తరాయణము ఉత్తమమైనదిగా దైవవరముగా లెక్కించుకోగా దక్షిణాయనము ప్రపంచవరమైన భోగములకు ప్రతీకగా చెప్పుకొనుచున్నారు. దక్షిణాయనము ప్రకృతి భోగములకు గుర్తుగా ఉన్నది. ప్రపంచంలోని అనుభవములను భోగములనుచున్నాము. ప్రపంచ సంబంధ విషయములను అనుభవించుటకు భోగము అనుచుండగా దైవ సంబంధ ఆత్మను అనుభవించుటకు యోగము అంటున్నాము. భోగములో కర్మలు అనుభవింపబడుచున్నవి, యోగములో కర్మలు కాల్చబడుచున్నవి. దక్షిణాయనమును భోగములకు గుర్తుగా చెప్పుకున్నారు. భోగములు అజ్ఞానమునకు సంబంధించినవి. కావున దక్షిణాయనమును ప్రపంచ సంబంధ భోగములు చిహ్నముగా వ్యక్తపరిచారు.
ఉత్తరాయణముకు దైవ సంబంధ యోగములకు గుర్తుగా చెప్పుకొన్నారు. ఈ విధముగా చెప్పడమే కాక అందరికీ కొంత గుర్తుండునట్లు కూడా చేశారు. ప్రతి మనిషికి భోగములను అనుభవించడము అలవాటైపోయింది. భోగములనగా కేవలము సుఖములే అనుకోకూడదు. కష్టములను సుఖములను రెండింటినీ భోగములే అంటున్నారు. భోగములనగా అనుభవించునవి అని అర్థం. అలాగే ప్రతి మనిషి యోగములను పొందలేకపోవుచున్నాడు. యోగములనగా భోగములకు వ్యతిరేకములుగా ఉన్నవి. కర్మానుభవము కానివి యోగములు. కర్మను కాల్చినవి యోగములు. జ్ఞానమును అగ్ని నియమములు యోగములు. కర్మలను కాల్చునది జ్ఞానాగ్ని మాత్రమే నని మరువకూడదు. జ్ఞానాగ్ని నిలయమైన యోగములకు గుర్తుగా ఉత్తరాయణము, అనుభవములకు నిలయమైన భోగములకు గుర్తుగా దక్షిణాయనము జ్ఞాపకముండునట్లు సంవత్సరములో ఒక పండుగను ఉంచారు. అదియే సంక్రాంతి పండుగ. దీనినే మకర సంక్రాంతి అందురు. మకర రాశిలోనికి సూర్యుడు ప్రవేశించుటకు మకర సంక్రాంతి అంటున్నాము. సాధారణముగా జనవరి 14వ తేదీననే సంక్రాంతి వచ్చుచుండును. బహుశా కొన్ని సంవత్సరములకొకమారు జనవరి 15వ తేదీన సంక్రాంతి జరుగుచుండును. జనవరి 13వ తేదీ వరకు దక్షిణాయనముండగా 14వ తేదీ నుండి ఉత్తరాయణమగును. దక్షిణాయనము భోగములకు గుర్తు కావున ఆ విషయము గుర్తుండునట్లు జనవరి 13వ తేదీని సంక్రాంతి ముందు రోజును భోగి అన్నారు. భోగి తర్వాత సంక్రాంతి అనుట సహజముగా ఉన్నదే. భోగి దినమున రాత్రికి మంటలు వేసి భోగి మంటలని పేరు పెట్టడము కూడా జరిగినది. భోగిని గుర్తింపుగా చెప్పుకోవడము, ఆ రాత్రికి మంటలు వేయడము అందరూ చేస్తున్న పనియే కాని దాని అర్థము, వివరము చాలామందికి తెలియదనుకుంటాము. దక్షిణాయనము అజ్ఞాన సంబంధ, ప్రపంచ సంబంధ గుర్తు అని ముందే చెప్పుకున్నాము. ప్రపంచ అనుభవములకు తార్కాణముగా ఉన్న దక్షిణాయనమును భోగి అను పేరుతో చివరి దినమున గుర్తు చేసుకొనుచు మా జీవితంలో కూడా నేటి నుండి భోగములు పోయి యోగములు రావాలని పూర్వము కోరుకొనేడివారు. భోగములు అనగా అనుభవములకు కారణమైన కర్మ పోవాలని భగవద్గీతలో చెప్పినట్లు కర్మలను కట్టెలుగా, జ్ఞానమును అగ్నిగా పోల్చి ఆ రాత్రికి మంటలు వేసెడివారు. అనుభవమునకు రాబోవు కర్మలను లేకుండా చేయడమునకు చిహ్నమే భోగి మంటలు. దక్షిణాయనము చివరిలో భోగములకు స్వస్తి చెప్పడము, భోగి మంటలు మండించడము, అలాగే ఉత్తరాయణము మొదటిలో యోగమునకు ఆహ్వానము పలకడము సంతోషకరమైన విషయము. కావున ఆ దినమునకు సంక్రాంతి ఉత్సవముగా పండుగ చేసుకొనుట పూర్వాచారము. పూర్వము పెద్దలు భావయుక్తముగా చేసిన ఆచారము నేటికిని జరుగుచున్నప్పటికీ భోగి అనే ఎందుకు అంటున్నామో, భోగి మంటలు ఎందుకు వేస్తున్నామో, సంక్రాంతి పండుగ ఎందుకు చేస్తున్నామో తెలియదు. జ్ఞానాగ్ని సర్వకర్మాణం భస్మసాత్. జ్ఞానమను అగ్నిచేత సర్వకర్మలు భస్మీపటలమగునని గీతయందు భగవంతుడు చెప్పాడు. భోగికున్న కర్మలను జ్ఞానమును అగ్ని కాల్చడమునే భోగి మంటలు అంటున్నాము. సంక్రాంతి కంటే ముందు దినము అజ్ఞానమునకు చివరి దినము కావలెనని, సంక్రాంతి మొదటి దినము జ్ఞానమునకు ఆరంభ దినము కావలెనని అంతరార్థమును బాహ్యార్థముగా తెలుపుచు పూర్వము భోగి మంటలు వేయగా ఆనాటి ఆచారము ఈనాటికి ఉన్నది. ఆచారముంది, అర్థము లేదు. ఈనాటి ఆచారమునకు ఆనాటి అర్థమును జోడించుకొని భోగి మంటలు వేయడము చేస్తే ఎంతో విలువతో కూడుకున్న పని అగును. కావున ఈరోజు ఉద్దేశముతో పనిచేస్తే ఒకనాటికది నెరవేరును. ఉద్దేశము లేని పని వ్యర్థము. కావున బజారులో భోగి మంటలు మండించితే ప్రయోజనము లేదు. మన తలలో భోగములకు కారణమైన కర్మలను జ్ఞానమంటలతో మండించవలెను. ఇప్పటికైనా విలువ అర్థం తెలిసి భోగి పండుగ చేస్తాము. శరీరములో జ్ఞానమను అగ్నిని చేర్చుకొని కర్మలను కాల్చగలమను అర్థముతో బయట భోగి మంటలను మండిస్తాము. హాయ్ అండి, నేను మీ మాలికా క్రియేషన్. హైడ్లో ఉండకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. భోగి మంటలు అయిపోయాయి. ఇప్పుడు సంక్రాంతి. సంక్రాంతి అను పదములో రెండు భాగముల అర్థము కలదు. సం అనగా మంచి అని చాలామార్లు చెప్పుకున్నాము. సంసారము అనగా మంచి సారము గలదనియు, సం బంధము అనగా మంచి బంధమనియు, సంగీతము అనగా మంచి పాట అనియు తెలుసుకొన్నాము. దాని ప్రకారమే ఇప్పుడు సంక్రాంతి అనగా మంచి క్రాంతి అని చెప్పవచ్చును. క్రాంతి అనగా తిరుగుబాటు అని అర్థం. క్రాంతి వీరులు అనగా తిరుగుబాటు వీరులని అర్థం. ఆ పద్ధతి ప్రకారం సంక్రాంతి అనగా మంచి తిరుగుబాటు అనియు లేక మంచి పోరాటమనియు చెప్పవచ్చును. సంక్రాంతి ఒక గొప్ప పండుగగాక మీరేమో మంచి పోరాటము, ఉత్తమ తిరుగుబాటు అంటున్నారేమిటి అని కొందరు మమ్మల్ని అడగవచ్చును. దానికి మా సమాధానమేమనగా, దాని అర్థము అమలు జరుగుట అనియు వాస్తవమే. సంక్రాంతిలో మంచి తిరుగుబాటు ఉండుట సత్యమైన విషయమే. అట్లని ఈ తిరుగుబాటు బయట ఎవరి మీద చేయునది కాదు, కొంతమందితో కలిసి చేయునది కాదు. బయట తిరుగుబాటు మంచిది కావచ్చును, లేక చెడుది కావచ్చును. అట్లు కాక ఎప్పటికీ మంచి తిరుగుబాటైనది సంక్రాంతియే. సంక్రాంతి వ్యక్తిగత తిరుగుబాటు కానీ సామూహిక తిరుగుబాటు కాదంటున్నాము. సంక్రాంతి కంటే ముందు భోగి మంటలను చూపినవాడు దక్షిణాయనము చివరిలో వాంఛలన్నిటినీ లేకుండా చేస్తున్నానను ఉద్దేశమును బయటికి ప్రకటించిన తర్వాత ఉత్తరాయణము ప్రారంభంలో నేను భోగిగా కాకుండా ఇప్పటి నుండి యోగిగా ఉంటానని ఆ దినము సంక్రాంతిని ప్రకటించుచున్నాడు. శరీరంలో గల అహము మీద గాని మనస్సు మీద గాని జీవుడు తిరుగుబాటును ప్రకటించడమును మంచి తిరుగుబాటని సంక్రాంతి అనుచున్నాము. మనస్సు మీద తిరగబడితే బ్రహ్మయోగిగా, అహము మీద తిరగబడితే కర్మయోగిగా మనిషి మారగలడు. ఇది వ్యక్తిగత తిరుగుబాటనియు వారి వారి శరీరంలో జీవుడు ఒక్కడే చేయు తిరుగుబాటనియు ముందే చెప్పుకొన్నాము కదా. జీవుడు తన శరీరంలో అంతవరకు మనస్సు చెప్పినట్లు అహము చెప్పినట్లు వినడివాడు. ఆ విధముగా వినడము వలన ప్రతి ఒక్కరూ అజ్ఞాన స్థితిలో ఉన్నట్లే యగును. అంతేకాక అటువంటి వాడు యోగి కాడని, అందరూ భోగి మాత్రమే అగునని పెద్దలు తెలియబరిచారు. అంతవరకు మనస్సు అహము మాటలు వింటూయున్నవాడు ఒక్కసారిగా వినకుండా పోవడము మనో అహముల మీద తిరుగుబాటు చేసినట్లు కాదా? మనస్సు అహములను రెండు వాటి వాటి మాటను వినునట్లు చేసుకోవాలని ఎంతో బలమైన ప్రయత్నము చేసిన జీవుడు వినకుండా పోవటము వాటి మీద పోరాటము చేసినట్లు కాదా?
అహము మీద కానీ మనస్సు మీద కానీ వ్యతిరేకముగా ఉండటము, వాటి మాట వినకుండా పోవడము చాలా గొప్ప పని మరియు చాలా మంచి పని. అందువలన దానికి సంక్రాంతి అను పేరు నుంచారు. చూచారా, సంక్రాంతి పేరులోనే ఎంత అర్థముందో. భగవద్గీత శాస్త్రములో సారాంశమంతయు యోగిగా మారమని గలదు. యోగిని రెండు విధములుగా విభజించి కర్మయోగి, బ్రహ్మయోగి అని గీతలోనే తెలియచేశారు. దేవుని ధర్మములను ఆచరించితే ఎవడైనా యోగి కాగలడు. దేవుని ధర్మములేవో తెలియకపోతే ప్రకృతి ధర్మములైన మనస్సు మాట, అహము మాట విని ఆచరించితే ఎప్పుడైనా భోగి కాగలడు. భోగి పండుగ రోజు భోగములను వదులునట్లు భోగి మంటలు వేయుట, సంక్రాంతి పండుగ రోజు యోగమును ఆచరించునట్లు కొద్దిసేపైనా యోగ సాధనలో కూర్చొనుట భోగి సంక్రాంతి పండుగల రోజు చేయవలసిన ముఖ్యమైన ఆచరణ. పూర్వము భోగి సంక్రాంతిని జోడు పండుగలుగా ఆచరించేవారు. ఈ రెండు పండుగలను ఆధ్యాత్మిక అర్థముతో జ్ఞానులు ఏర్పరిచారు. కావున అందరూ అర్థమును తెలిసి ఆచరించెడివారు. కర్మ అనుభవములకు భోగి గుర్తుగా, కర్మనాశనమైన యోగమునకు గుర్తుగా సంక్రాంతి ప్రతి సంవత్సరము ప్రజలు చేసేవారు. భోగములను వదులుకొని యోగములను అలవర్చుకొమ్మని ఆనాటి స్వామీజీలు, మహర్షులు, బోధకులు చెప్పేవారు. కుటుంబంలో కొత్తగా పుట్టిన పిల్లలకు కొంత వయస్సు వస్తూనే భోగి సంక్రాంతి పండుగల వివరమును తెలిపి వారిని సక్రమ మార్గములలో నడిచేటట్లు చేసేవారు. ఈ విధముగా ఈ పండుగల వలన ప్రజలు కొంత జ్ఞానము తెలిసి బ్రతికెడివారు. ఎవరిలోనైనా అజ్ఞానము మొదలిడిన పండుగ సమయంలో అర్థసహితముగా నడుచుకొనుట వలన వారిలోనున్న ఆ కొంత అజ్ఞానము పోయేడిది. అందువల్ల అందరూ శాంతిగా జ్ఞానయుతంగా బ్రతికేవారు. ఈనాడు జోడు పండగలైన భోగి, సంక్రాంతి రెండు పండగలు ఉన్నను పూర్వకాలమునున్న అర్థము ఆచరణలు నేడు కరువైపోయినాయి. భోగి అంటే గాని సంక్రాంతి అంటే గాని అర్థము తెలియని హిందూ సమాజము తయారైనది. ఇది సామాన్య మనిషికే కాక హిందూ మతములో మేము పెద్దలము అనుకున్న వారికి కూడా సంక్రాంతి అర్థము తెలియదు. నేడు అర్థము తెలియకపోయినా ఆచరణ కొంతైనా మన మధ్యలో మిగిలి ఉన్నది. భోగి దినము రాత్రి భోగి మంటలు వేయువారు కొన్ని ప్రాంతములో గలరు. భోగి మంటల ఆచరణ అయితే చేయుచున్నారు కానీ మంటల ముందర పూర్వము భావము ఎవరి వద్ద లేకుండా మత్తు పానీయములు త్రాగి చిందులు వేయుచున్నారు.
భోగము వదులుకోవలసిన ఆ సమయములో సరదాగా త్రాగుచూ తినుచు కాలము గడుపుచున్నారు. మరుసటి దినమైన సంక్రాంతి రోజు ఆ పేరుకు తగినట్లు ఒక్క నిమిషము కూడా మనస్సు నిలుపువారు గాని, అహమును అణిచివేయువారు గాని కనబడుట లేదు. సంక్రాంతి అంటే ఆడవారి ముగ్గుల పండుగగా తలిచి ప్రతి ఇంటి ముందర ముగ్గులు వేయుచున్నారు. సంక్రాంతి దినము కూడా మనో అహముల మీద ఏమాత్రము క్రాంతి లేకుండా రంగు ముగ్గులు వేసి రంగు గుడ్డలు ధరించి వినోదములలోనే గడుపుచున్నారు. ఇదంతయు చూస్తే పూర్వము పెద్దలు పెట్టిన భావము కొంతైనా లేకుండా పోయినదని తెలియచున్నది. ఇప్పుడు మేము తెలిపిన ఈ విధానమంతయు చదివిన వారు కొంతకు కొంతైనా మారగలరని తలుచుచున్నాము. ఇదంతయు చదివిన తర్వాత మీరు మారకపోయినా పర్వాలేదు, కానీ మమ్ములను విమర్శించి దూషించి మేమే నిజమైన హిందువులము, నీవు పరమ మతస్థునివి, పరమత బోధ చేస్తున్నావు అని మాత్రము అనవద్దండి. మేము చెప్పునది ఆధ్యాత్మిక అర్థముతో కూడుకొని ఉండును. కొందరికి సులభముగా అర్థము కాకపోవచ్చును. అంత మాత్రాన మమ్ములను దూషించకండి. ఎన్ని అర్థాలు, ఇంత ప్రయోగం ఉన్న మన పండుగలను అర్థమై తెలియకుండా చేసుకుంటున్నాం. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ మాలికా creation. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఈరోజు అనుకున్న టాపిక్ భోగి, సంక్రాంతి. ఇంతసేపు విన్నారు కదా, ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి. ఈ బుక్ రాసిన వారు శ్రీ శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు. ఇందులో మన పండుగల గురించి మొత్తం చాలా బాగా రాశారు. చదువుతుంటే వేరే లోకానికే వెళ్ళిపోతున్నాను నేనైతే. ఇద్దరు హైడ్లో ఉన్నారు, లైక్ ఇవ్వచ్చు కదా అలా తొంగి తొంగి చూడకపోతే. ఇందులో చక్రాలు కూడా ఉన్నాయి. కాలచక్రం అంట, బ్రహ్మచక్రము, కాలచక్రము, కర్మచక్రము, గుణచక్రము, బ్రహ్మనాడి. ఇవి నేను షార్ట్లలో మీకు కూడా తెలియాలి కదా కొన్ని విషయాలు.
ఓకే అండి, అందరికీ నమస్కారం. నేను మీ మాలికా క్రియేషన్. మీరు నా ఛానల్లోకి వెళ్ళి నా షార్ట్స్ వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతటితో ఈ లైవ్ ముగిస్తున్నాను. అందరికీ నమస్కారం. Happy Sunday.